నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. రైతులకు వేరుశనగ సబ్సిడీ విత్తనాల పంపిణీ. ఉమ్మడి టీడీపీ రైతు ప్రభుత్వం నేతలు రామాంజులు నాయుడు, గోపీనాథ్ రెడ్డి, మునస్వామి యాదవ్. రాష్ట్ర ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడి 4 నెలలు అయిన సందర్భంగా ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో రైతులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం సబ్సిడీ వేరుశనగ విత్తనాలు దిగుమతి చేసిన సందర్భంగా కేవీపురంలో మంగళవారం రైతులకు నేతలు, అధికారులు సబ్సిడీ వేరుశనగ విత్తనాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో మండల పార్టీ కన్వీనర్ రామాంజులు నాయుడు, రైతు విభాగం జిల్లా అధ్యక్షులు కనపర్తి గోపీనాథ్ రెడ్డి, రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి మునస్వామి యాదవ్లు మాట్లాడుతూ, రాష్ట్రంలో ఉమ్మడి టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన 4 నెలలకే ఖరీఫ్ సీజన్లో రైతులకు ఇబ్బందులు ఎదుర్కోకుండా సకాలంలో సబ్సిడీ వేరుశనగ విత్తనాలు దిగుమతి చేసిందని వారు తెలిపారు.
చేసిన నాయకులకి, అధికారులకి, ప్లస్ విలేకరులకి అందరికీ కూడా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, ఈరోజు 4 నెలల్లో కాలంలో ఎన్డీఏ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, రైతులకు కావాల్సినటువంటి సమకూర్చేయడానికి నిన్ననే బడ్జెట్ సమావేశం అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. బ్రహ్మాండమైన బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. అందరూ కూడా మన నాయకులు అందరూ కూడా రైతులకు అందరికీ తెలియపరిచి వేరుశనగకాయలు కానీ అన్ని క్వాలిటీలు దగ్గర దగ్గర 60-70% పైన ఉంది ఈరోజు వేరుశనగకాయలు, మంచి విత్తనాలు. ఇంత ముందు కానీ పువ్వు పట్టినట్టువి, అదేవిధంగా చెడిపోయే కాయలు 2 సంవత్సరాలు 3వ సంవత్సరం ముందు కాయలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు బ్రహ్మాండమైన కాయలు అన్ని ఇస్తున్నారు. దాంతో కూడా బోరాలు కానీ అదేవిధంగా కావాల్సిన ఫర్టిలైజర్స్ అన్ని కూడా సప్లై చేస్తున్నారు. రైతులందరూ దీన్ని వినియోగించుకొని అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వాన్ని మద్దతు పలుకున్న రైతులందరూ కూడా
ఆ రైతు పడిపోతుంది. కానీ ఈ గత 5 సంవత్సరాలుగా ఎక్కడ ఒక టార్పాలిన్ పట్ట కానీ ఒక స్ప్రే కానీ ఇచ్చిన దాఖలాలు అయితే ఎక్కడా లేవు. ఈసారి మన ఎన్డీఏ ప్రభుత్వం విరివిగా ఇచ్చేదానికి కూడా ప్రయత్నం చేస్తుంది. వచ్చే నెలలోనూ జనవరిలో కూడా స్టార్ట్ అవుతుంది ఆ స్కీము. ప్రతి ఒక్క రైతు కూడా అటువంటి స్కీమ్స్ అన్ని కూడా ఉపయోగించుకొని సబ్సిడీ ద్వారా అవన్నీ ఉపయోగించుకొని రైతులు ఇంకా బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
ఏది ఇవ్వాల, ఏది ఇచ్చలేదు, రైతులకు ఇవ్వలేదు. అటువంటి ఈరోజు రైతులకు ఈరోజు సబ్సిడీ విత్తనాలు కాయలు ఇస్తున్నారు. అది కూడా సకాలంలో ఇస్తున్నారు. అదే కాకుండా మంచి కాయలు. గత ప్రభుత్వంలో 4 సార్లు తిరుక్కొని వెళ్ళిపోయినాయి, ఎవరు రైతు తీసుకోలేదు. అటువంటి పరిస్థితి లేకుండా ఈరోజు బ్రహ్మాండమైన కాయలు ఇవన్నీ కూడా ఈరోజు అధికారుల తోడ్పాటుతో కూడా ఇవన్నీ కూడా జరుగుతున్నాయని కూడా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఈ ప్రభుత్వం ప్రతి రైతుకు కూడా సహాయ సహకారాలు అందిస్తుంది.
ప్రతి రైతుకు కూడా గిట్టుబాటు ధరలు ఇస్తుంది. ప్రతి రైతును కూడా తన సొంత బిడ్డలు మాదిరి చూసుకునే ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో అందరూ కూడా సహకరించాలా. మనం కూడా రైతాంగాన్ని ఏకభావంతో కాకుండా అంకిత భావంతో చేస్తే వ్యవసాయం కూడా చాలా లాభదాయకంగా ఉంటుందని కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఏదో చేసినాం వచ్చినామనే పద్ధతి లేకుండా అంకిత భావంతో ఏ పని అయినా సరే అంకిత భావంతో చేస్తే మాత్రం మనకు బ్రహ్మాండంగా ఉంటుందని కూడా వ్యవసాయం తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈరోజు రైతులందరూ కూడా ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈరోజు అనేక రకాలుగా పోలవరాన్ని కంప్లీట్ చేసే పరిస్థితి వచ్చింది. అదే ఈరోజు మన మండలంలో ఇన్ని చెరువులు ఉంటే ఏ చెరువును కూడా రిపేర్ చేయని పాపాన పోలేదు గత 5 సంవత్సరాలు. మరి ఈ రోజు మాత్రం ప్రతి చెరువు రిపేర్లు వస్తున్నాయి, ప్రతి చెరువు తూము రిపేర్ అంటున్నారు.